అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటుంటాం. మన దేశంలో చిన్నప్పటి నుంచి ఈ మాట కొన్ని వందల సార్లు వినే ఉంటాం. అన్నం వృధా చేయకూడదని కూడా మన చిన్నప్పటి నుంచి పెద్దలు కూడా చెబుతూనే ఉంటారు. అయినా సరే ఆహారం వృధా చేయడంలో ప్రపంచంలో మనమే ముందున్నాం. ఇటీవల ఆహారం వృధా చేసే దేశాల జాబితా విడుదల చేస్తే ఈ సంచలన విషయాలు వెలుగు చూశాయి. ఆహారాన్ని వృధా చేయడంలో చైనా మొదటి స్థానంలో నిలిచింది. తొంభై మూడు మిలియన్ టన్నుల ఆహారాన్ని వృధా చేస్తూ తనకు ఎవరూ పోటీ లేరని నిరూపించుకుంది. ఆహారాన్ని దైవంతో సమానంగా భావించే మన దేశంలో ఏటా అరవై ఎనిమిది మిలియన్ టన్నుల ఆహారాన్ని వృధా చేస్తున్నారు. ఇలా ఆహారాన్ని వృధా చేయడంలో భారత్ రెండవ స్థానంలో నిలిచింది. యుఎస్ఏ ఏకంగా పంతొమ్మిది మిలియన్ టన్నుల ఆహారాన్ని వృధా చేస్తూ మూడవ స్థానంలో నిలిచింది. ఇక జపాన్ ప్రజలైతే ఎనిమిది మిలియన్ టన్నుల ఆహారాన్ని వృధా చేసి నాలుగవ స్థానంలో నిలిచారు. యూకే ఐదు మిలియన్ టన్నుల ఆహారాన్ని వృధా చేసి ఐదవ స్థానంలో నిలిచింది. అధిక జనాభా కలిగిన రష్యా నాలుగు మిలియన్ టన్నుల ఆహారాన్ని వృధా చేస్తూ ఆరవ స్థానంలో నిలిచింది. ఆస్ట్రేలియా కేవలం రెండు మిలియన్ టన్నుల ఆహారాన్ని వృధా చేసి ఏడవ స్థానంలో నిలిచింది. ఇలా మొత్తంగా ఒకటి పాయింట్ మూడు బిలియన్ టన్నుల ఆహారం వృధా అయిందని గణాంకాలు చెబుతున్నాయి. ఇప్పటికైనా ఆహార వృధాని అరికట్టేలా జనం ఆలోచనలో మార్పు రావాలి. ఎక్కువగా హోటళ్లలో, పెళ్లిళ్లలో ఆహార వృధాని అరికట్టాలి. అవసరమైన మేరకే ఆహారాన్ని వినియోగించుకోవాలి. లేదంటే భవిష్యత్తు తరాలు ఆకలితో అలమటించాల్సిందే.
శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామివారి దేవస్థానం, మూలపేట, nellore. కార్తీక మాసోత్సవ సమా ఆహ్వానం నవంబర్ రెండవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు జరుగును. కార్తీక మాసంలో ముప్పై రోజులకి ఆకాశ దీపంకు తొమ్మిది వందల రూపాయలు, పాలాభిషేకంకు పద్దెనిమిది వందల రూపాయలు. నవంబర్ నాలుగవ తేదీ ఒకటవ సోమవారం, ఎనిమిదవ తేదీ కోటి సోమవారం, పదిహేనవ తేదీ కార్తీక పౌర్ణమి దీపోత్సవం, చంద్రదర్శనం, జ్వాలాతోరణ ఉత్సవం, పద్దెనిమిదవ తేదీ మూడవ సోమవారం, ఇరవై ఐదవ తేదీ నాలుగవ సోమవారం. నవంబర్ రెండవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు పవిత్ర కార్తీక మాసంలో దేవస్థానం నందు శివదీక్ష మాలాధారణ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారికి, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు జె శ్రీనివాసరావు, అసిస్టెంట్ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.